హాలహర్వి మండలం గూళ్యం గ్రామంలో అగ్ని ప్రమాదం సంభవించింది. ప్రమాదవశాత్తు గడ్డివాము అంటుకుని మంటలు చెలరేగాయి. స్థానిక వైసీపీ సీనియర్ నాయకులు వన్నూరప్ప మరియు బాధితులు తెలిపిన వివరాల మేరకు గూళ్యం గ్రామానికి చెందిన రైతులు సంఘాల గాదిలింగప్ప, నాగనాథ్ హಳ್ಳಿబొజ్జప్ప, బళ్ళారి రాజశేఖర్ రైతులకు సంబంధించిన గడ్డివాము దగ్ధం కావడంతో వారు బోరున విలపించారు. సుమారు ఈ గడ్డివాముల ఆస్తి మూడు లక్షల రూపాయల దాకా ఉంటుందని రైతులు వాపోయారు. వీరిని ప్రభుత్వం ఆదుకోవాలని గ్రామ నాయకులు, రైతులు కోరారు. సకాలంలో అందుబాటులోకి ఫైర్ ఇంజన్ రావడం వల్ల భారీ ఆస్తి నష్టం తప్పిందని చెప్పారు. తక్షణమే అధికారులు స్పందించి పశువుల మేతకు సహకరించి నష్టపరిహారాన్ని అందించాలని బాధితులు కోరారు.
ఏ గాయ చాతే గాయ చాతే మంటలేసా మంటలేసా. ప్లీజ్ సార్, తొందరగా పంపించండి సార్, ప్లీజ్ సార్. దానికి ప్రతీకారం ప్రతిఫలం చూపించాలని కోరుకుంటున్నాం. ఇట్లు గుళ్ళెం. ఎవరన్నా మీది?
సార్ మాది ఆలూరు తాలూకు ఆలూరు మండలం గుళ్ళెం గ్రామం సార్.
నీ పేరు?
సంకాల గాదిలింగప్ప.
సరే, వామదడ్డి కాలిందా మీది?
వాంపేట కాలేదు సార్.
మీ అంచనా ఎంత ఉండొచ్చు?
ఎనభై ఐదు వేలు ఉండొచ్చు సార్. కర్ణాటక నుంచి ట్రాక్టర్ పెట్టి తొలిచినాం సార్.
ఎనభై ఐదు వేలు. సరే, జిల్లా మండలంలో గుళ్ళెం గ్రామంలో సంఘాల లింగప్పది వామదొడ్డి కాలింది. అంచనా ఎనభై ఐదు వేలు అంటారు గాదిలింగప్ప. అలాగే పక్కనున్న నీ పేరు?
పేరు బళ్ళారి రాజశేఖర్.
సరే, నీది వామదొడ్డి కాలిందా? నీది కూడా అంచనా ఎంత ఉంది? అరవై అరవై ఎనిమిది వేలు.
అరవై ఎనిమిది ఉంది.
బళ్ళారి రాజశేఖర్, తండ్రి పేరు బళ్ళారి మల్లేశప్ప, ఈయనది అరవై ఐదు వేలు వామదొడ్డి కాలింది. నీది బజప్ప గారా? బజ్జప్ప. నీది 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 కాలింది. అంచనా అరవత్తైదు డెబ్బై అంటే అరవై ఐదు వేలు.
అరవై ఐదు.
సరే, ఈయన నాగతల్లి పెద్ద బజ్జప్ప, ఈయనది అరవై ఐదు వేలు అంచనా. ఈ ముగ్గురు చాలా వామదడ్డి ఖాళీ. ఇంకా మిగతా వామదడ్డి. నమస్కారం, మనది హాలహర్వి మండలం గూళ్యం గ్రామంలో ఇదో వామదడ్డి కాలుతున్నాయి. అరవై ఐదు వేల అంచనా. దయచేసి ప్రభుత్వం నుంచి వీరికి సాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. నేను హాలహర్వి మండలం వైస్ ఎంపీపీ, నా భార్య పకీరమ్మ, ఆయన భర్తగా ఈ ప్రజలకు న్యాయం చేకూరాలని కోరుకుంటున్నాం. ఈ నష్టపరిహారాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి వీళ్ళకి సాయం చేయాలని అడుగుతున్నాను. చేతులెత్తిగా మొక్కుతున్నారు ఇదిగో రైతుల పాపం. ఇది మన హాలహర్వి మండలం పోలీస్ పీసీ వాళ్ళ నుంచి, మన ఫైర్ ఇంజిన్ వాళ్ళ నుంచి సాయం చేసిన అందువలన కొంచెం ఆగింది. లేకపోతే ఇదో ఇక్కడ అక్కడ చుట్టూ వాముదొడ్లు ఉన్నాయి.
మన హాలహర్వి మండలం పీసీ వాళ్ళు, తర్వాత ఫైర్ ఇంజిన్ వాళ్ళు తొందరగా వచ్చిన దానికోసం ఈ గూళ్యం ప్రజలు కొంచెం మిగిలారని చెప్పుకుంటూ దీని నష్ట నష్టపరిహారాన్ని తొందరగా వీళ్ళకి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి అమలు చేయాలని కోరుకుంటున్నాం.